Welcome back to our channel. So పిచ్చి పరాకాష్ఠకు చేరితే ఎట్లుంటుంది, డబ్బు పిచ్చి నెత్తికెక్కితే ఎట్లుంటుంది అంటే శివజ్యోతి వీడియో చూస్తే అర్థమవుతుంది. సో శివజ్యోతి ఫ్యాన్స్ అందరినీ నేను హర్ట్ చేయడానికి ఈ మాట అనట్లేదు. శివజ్యోతి చేసిన వీడియో తర్వాత చూసిన తర్వాత నాకు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే సాధారణంగా యూట్యూబర్స్ ఏ వీడియో అయినా చాలా ఫన్ కోసం చేస్తుంటారు, లేదంటే హోమ్ టూర్స్ చేస్తుంటారు, కొత్త ప్రోడక్ట్స్ చేస్తుంటారు. సో అట్లాంటివి కూడా శివజ్యోతి చేయడం, కొన్ని ప్రోడక్ట్కి ప్రమోషన్స్ చేయడం. అయితే అట్లా ప్రమోషన్స్ చేస్తూ చేస్తూ బెట్టింగ్ యాప్లు ఉన్న విషయం కూడా మీ అందరు కూడా తెలిసిందే. సో అది నన్ను తెలియకుండా చేసిన అది బెట్టింగ్ యాప్ కాదు, సో దాంట్లో డబ్బులు సంపాదించాలనుకున్నా కానీ ఇంత అది ఇబ్బంది పడుతుంది, ప్రాణాలు పోగొడుతుంది కాదు, I'm sorry అని అపాలజీ చెప్పింది. ఓకే డన్, అక్కడ వరకు బాగానే ఉంది. సో దాన్ని ఎవ్వరు కూడా ఏమనట్లేదు. కానీ ఇప్పుడు శివజ్యోతి ఏకంగా వెంకటేశ్వర స్వామి ఒక పెద్ద జోక్ అయిపోయాడు శివజ్యోతికి. సో ఎందుకు ఇట్లా అంటున్నాను నేను, ఆమె చాలా భక్తి భావనతో 7 వారాల శనివారం వ్రతం కూడా చేసింది, అవన్నీ మేము కూడా చూసినామంటే అది నేను కూడా చూసిన. కాకపోతే ఆ తర్వాత శివజ్యోతి ఏం చేసింది అనేది ఒక్కసారి వీడియో చూడండి, మీరు చూసిన తర్వాత నేను మాట్లాడతా. రిచెస్ట్ బెగ్గర్స్ అట, ఎందుకన్నా చూడండి.
సోను సోను
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిక్చర్.
ఇంకా 436 ఉన్నాయి.
కుబేరుడు కుబేరులు.
ఇంకా ఫోటోలు వస్తున్నాయా? 436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ప్రసాదం పడుకుంటుండు ఫ్రెండ్స్. సోను సోను
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిక్చర్.
ఇంకా 436 ఉన్నాయి.
కుబేరుడు కుబేరులు.
ఇంకా ఫోటోలు వస్తున్నాయా? 436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.
రిచెస్ట్ తిరుపతిలో బిగ్గెస్ట్ రిచెస్ట్ బిచ్చపోళ్ళట వీళ్ళు, అదే చెప్తుంది. అయితే ఈ వర్డ్ చెప్తుంటే వెనక వాళ్ళ రియాక్షన్స్ చూడండి ఎంత ఇరిటేటింగ్గా ఉన్నారు వాళ్ళు. ఇన్ జనరల్గా తిరుపతి దర్శనానికి పోతే ఎప్పుడు దర్శనం అవుతుందో తెలియని సందర్భాలు చాలా ఉంటాయి. సో అందుకనే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అని చెప్పేసి ఏం చేస్తారంటే తీర్థ ప్రసాదాలు ఇస్తుంటారు. సో తీర్థం ప్రసాదం అంటే దేవుడికి నివేదించిన తర్వాతనే కదా పబ్లిక్ అందరికీ కూడా, డివోటీస్ అందరు కూడా ఇస్తుంటారు. అట్లాంటి ప్రసాదం వాళ్ళకి సంబంధించిన టీం సోను అనే వ్యక్తి తీసుకుంటుంటే, ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ప్రసాదం అడుక్కుంటున్నారు. ప్రసాదం అడుక్కోవాల్సిన అవసరం లేదు, ప్రసాదం ఎవరైనా తీసుకుంటారు, కళ్ళకు అద్దుకొని మొక్కి మరీ తింటుంటారు. ఇంకా అన్ని దేవస్థానాల కంటే తిరుపతి ప్రసాదం అంటే ఇంకెక్కువ భక్తులకు నమ్మకం ఉంటుంది. అండ్ ఎవరైనా తిరుపతికి వెళ్ళి లడ్డు తీసుకొని వచ్చారంటే ఆ స్వామివారి దర్శనమే అయినంత మొక్కి తీసుకుంటారు. ఇంకా కొంతమంది అయితే మొక్కులు మొక్కుని ప్రసాదం నోట్లు వేసుకునే సందర్భాలు కూడా చాలా ఉంటాయి. సో అట్లాంటి పవిత్ర క్షేత్రానికి వెళ్ళి క్యూ లైన్లో చేసిన భాగవతం ఇదనమాట.
ప్రసాదం తీసుకునే వాళ్ళని బెగ్గర్స్ అయిపోయారు శివజ్యోతికి, అండ్ దాంతోపాటు క్యూలోనే ఉండే వాళ్ళు బెగ్గర్స్ అయిపోయారు. And richest beggars in the Tirupati ఎవరు అంటే శివజ్యోతి వాళ్ళట అండ్ గంగులు అట. ఆమె చెప్తుంది ఈ మాట, నేను చెప్పడం కాదు. ఏంది ఇది? సో ప్రసాదం తీసుకుంటే బెగ్గర్సా అని ప్రశ్నిస్తున్నారు. అంటే ఇక్కడ దర్శనానికి వెళ్ళింది ఒక నమ్మకంతోనే కదా. సో నమ్మకంతో వెళ్ళినప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు ప్రసాదాన్ని కూడా కించపరిచే పరిస్థితి వచ్చింది శివజ్యోతి. అంటే కళ్ళు ఎంత నెత్తికెక్కినాయి శివజ్యోతికి, ఏం వీడియోలు చేస్తుందో కూడా అర్థం కాని పరిస్థితులే వీడియోలు చేసే సిచ్యువేషన్స్కి వచ్చింది. సో అందుకనే ఇప్పుడు హిందూ సంఘాలు అన్నీ కూడా మండిపడుతున్నాయి. సో నాకు తెలిసి ఈ ఫోక్ సింగర్స్కి ఇట్లాంటి యూట్యూబర్లకి ఏం మాయరోగం వచ్చిందో అర్థమవుతుంది. గతంలో మనం చూసినాం కదా, ఏకంగా శివాలయం గర్భాలయంలోకి వెళ్ళి ఆ గర్భాలయం దర్వాజాలు మూసేసి ఎవరిని కూడా దర్శనం రాకుండా చేసి అక్కడ సాంగ్ షూట్స్. అండ్ ఇక్కడ ఏకంగా తిరుపతి చాలా పవిత్ర క్షేత్రం, లక్షలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకునే క్షేత్రం. సో అట్లాంటి దగ్గర ప్రసాదం పైన కామెంట్స్, the richest beggars మేము తిరుపతిలో ప్రసాదం అడుక్కుంటున్నాం. ప్రసాదం ఎవరు అడుక్కుంటారు అసలు? ప్రసాదం అడుక్కోవడం ఏంటి? ఇగో ఇట్లాంటి పరిస్థితి ఉంది శివజ్యోతికి. ఇప్పుడు చెప్పండి, నిజంగానే పిచ్చి పరాకాష్ఠకు చేరింది అనొచ్చా వర్డ్ అనే పరిస్థితే ఉంటుంది. ఎందుకంటే చాలా భక్తితో వెళ్ళే వాళ్ళందరినీ కూడా ఇరిటేట్ చేయడంతో పాటు ఏకంగా ప్రసాదం పైన కూడా ఇట్లాంటి కామెంట్స్. అందుకని వాళ్ళ హిందూ సమాజం, విహెచ్పి, బజరంగ్ దళ లాంటివన్నీ కూడా ఈ శివజ్యోతి పైన మండిపడుతున్న పరిస్థితి. సో ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తారు. మరి దీనిపైన అయితే ఇప్పటివరకు శివజ్యోతి స్పందించలేదు. అట్లీస్ట్ పుణ్యక్షేత్రాలకి వెళ్ళేటప్పుడు చేసే వీడియోస్ పైన కాస్త శివజ్యోతి దృష్టి పెట్టాలని మనం కూడా కోరుకుంటున్నాం.